దేవుని నామానికి వందనాలు. అందరు ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని ఒక వాగ్దానం చదువుకుందామండి. దేవుడు ఏ వాగ్దానం ద్వారా వాక్యం చేత మనతోని మాట్లాడుతున్నాడో విందామండి. హెబ్రీకి రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనం. ఉపకారమును ధర్మమును చెయ్యి మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. చూడండి, ఉపకారమును ధర్మమును చెయ్యు మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. మనం ఏదైనా సరే మనం ఇతరులకు మేలు చేసేవారుగా ఉండాలి, ఉపకారం చేసేవారుగా ఉండాలి, కానీ ఎవరికి అపకారం లేకుండా చేసేవారుగా ఉండొద్దు అన్నట్టు. దేవుడు మనకి ఏదైతే వాగ్దానము ప్రతిరోజు మనకి ఏ వాగ్దానం ఇస్తుందో ఆ వాగ్దానం మనం తీసుకోవాలి. మనం తీసుకొని ఆ వాగ్దానం ద్వారా మనము జీవితంలో మనం తీసుకొని ఆ వాగ్దానం ద్వారా మనం నెరవేర్చుకొని నడుచుకున్న వారు ఉంటే దేవుడు మనకు ఆ మేలులు ఆ దీవెనలు మనకి ఇస్తాడు. మనం తీసుకునే వారుగా ఉండాలి ఎప్పుడైనా సరే. మనం ఇతరులకు నువ్వు ఏదైనా సరే నీకు తగిన సాయం నువ్వు నీ స్థితిలో బట్టి నీకు ఎంత సాయం చేయగలుగుతావు అంత సాయం నువ్వు ఇతరులకు చేసేవారుగా ఉండాలి. నువ్వు దేవుడు అప్పుడు నీకు కూడా సహాయం చేస్తాడు. ఎప్పుడైనా సరే ఒకరికి మేలు చేసే వారుగా ఉండాలి. దేవుడు ఇదే రోజు వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఉపకారం చేస్తావో దేవునికి అది ఇష్టం అన్నట్టు, నువ్వు దేవునికి చేసినట్టే ఉంటుంది. ఆ దేవుడు మళ్ళీ నీకు తిరిగి ఇస్తాడు. మనం ఆ రీతిగా ఉండాలి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము దేవుడు మరి విన్న కుటుంబాలకు, మీ కుటుంబాలకు, మీ పిల్లలకు రాకపోకలను సమస్తంలో దేవుడు మెండు యొక్క మెండైన దీవెన ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరి విన్న వారందరికీ దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు కలగాలని కోరుకుంటున్నాను. దేవుడు ఇచ్చిన ఈ వాగ్దానము మరి మీ జీవితాలలో నెరవేర్చాలని, మీరు కూడా దేవుడు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట మీరు కూడా నెరవేర్చాలని, మీరు కూడా ఆ విధంగా బ్రతకాలి, ఆ విధంగా చేయాలి. ఇతరులకు ఏదైనా సరే మనము సహాయం చేసేవారుగా ఉండాలి. ఒకవేళ మనం ఏదైనా మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తే క్షమించేవారుగా ఉండాలి. దేవుని దగ్గర తప్పులు ఒప్పుకున్న వారుగా ఉండాలి. మనం కూడా మనము సహాయం ఎవరికైతే సహాయం చేస్తామో దేవుడు మనకు సహాయం చేస్తాడు. అది మనం ఏదైనా సరే మనం మంచిగా చేసేవారుగా ఉండాలి. ఆయన పిల్లలము మనం ఎప్పుడూ ఆయన పిల్లల్లాగానే మనం జీవించేవారుగా ఉండాలి. దేవుడు ఈ రోజు ఇచ్చిన ఈ వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.